హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఇంటికి అయితే చుట్టాలు వచ్చారని. నేనైతే bagara rice with chicken curry అయితే చేశాను. బగారా రైస్ కన్నా ఇది మిల్ మేకర్ రైస్ అయితే అంటే బాగుంటుందేమో, ఎందుకంటే ఎక్కువగా నేను బగారా రైస్లో ఎక్కువగా మిల్ మేకర్ అయితే వేశాను. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ కూడా మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఎక్కువగా మిల్ మేకర్ వేసి అయితే పులావ్ అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే బాగుంది. బగారా రైస్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. అలాగే అందులోకి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే గీ వేసానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనము హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకుందాము. ఇక్కడైతే గీ హీట్ అవుతుంది. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకైతే హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకుందాము. దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే వేపుకుంటున్నాను. బిర్యానీ దినుసులు వేపుకునేటప్పుడు మంచి అరోమా వస్తే మనకి మనకి బిర్యానీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. బిర్యానీ దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేపుకోవాలి. అవైతే గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. వేసుకుని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుంటాను. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి సాల్ట్ వేస్తే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా ఫ్రై అవుతాయండి. ఇక్కడైతే మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన ఆనియన్ ముక్కల్లోకి అయితే అందులోకైతే ఒక పదిహేను వరకు అయితే జీడిపప్పు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే అప్పుడే గ్రైండ్ చేశానండి. అలా గ్రైండ్ చేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, బిర్యానీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అవుతున్న టమాటా ముక్కల్లోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అలాగే అందులోకైతే మిల్ మేకర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే మిల్ మేకర్ అయితే ఒక పావు కేజీ పైనే ఉంటాయండి. మిల్ మేకర్ అయితే ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలకి ఇద్దరికి కూడా మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. పులావ్లో అందుకే ఎక్కువగానే మిల్ మేకర్ అయితే వేస్తాను. నేను మిల్ మేకర్ అయితే ముందుగా హాట్ వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే స్క్వీజ్ చేసుకుని అయితే నేనైతే పులావ్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే అందులోకైతే ఒక చిటికెడైతే టేస్టింగ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. అలాగే అందులోకి టూ స్పూన్స్ వరకు అయితే బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే వన్ కప్పు వరకు అయితే కర్డ్ అయితే వేసుకోవాలండి. పెరుగు వేసుకొని కా తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. అలాగే అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే నేను నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే రై రైస్ వేసుకున్న తర్వాత తిప్పుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. vegpulav చేయడానికైతే నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఆ రైస్ని అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ గ్లాస్ అయితే వా రైస్ అయితే తీసుకున్నాను. అందులోకైతే వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. అలా ఉడుకుతున్న వెజ్ పులావ్లోకి అయితే నేనైతే హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. లెమన్ స్క్వీజ్ చేసుకుంటే మనకి పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నాను. లెమన్ వేసిన తర్వాత ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడైతే సాల్ట్ అయితే సరిపోలేదండి. నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను. ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. అలా ఉడుకుతున్న పులావ్ పైన అయితే ప్లేట్ పెట్టుకుని అయితే ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. తర్వాత సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకుందాము.
యమ్మీ యమ్మీగా ఉండే vegpulav అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేడి వేడిగా ఉండే vegpulav అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా క్విక్ అయితే అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేనైతే మిల్ మేకర్ ఎక్కువగా వేసి అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి కాంబినేషన్లో చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. ఆ వీడియో కూడా మనకి మన ఛానల్ అయితే పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.